Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Government హాస్పిటల్లో వైద్యం చాలా బాగుంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళండి, ఎలాంటి వైద్యమైనా సరే ఫ్రీగా జరుగుతుంది అండ్ ప్రజల మీద ఎట్లాంటి భారం ఉండదు. కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్తే మాత్రం పూర్తిగా దోచేసుకుంటారు అనేది జనరల్లీ మనం మాట్లాడుకున్నా సరే ఎవరైనా కామన్ పబ్లిక్ మాట్లాడే మాట ఇది. మనందరికీ తెలుసు, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే ఏంటి అని అంటే చాలామంది ఓపీకి సంబంధించిన పేషెంట్స్ చాలామంది ఉంటారు. అట్లనే హాస్పిటల్లో అసలు బెడ్సే ఉండవు. ఇట్లాంటివన్నీ కూడా కంప్లైంట్స్ చాలా వరకే ఉంటాయి. ఇంకా వైరల్ ఫీవర్స్ ఇట్లాంటి వాటి అయితే చాలా అంటే చాలా ఎక్కువగా అసలు బెడ్సే దొరకవు. బెడ్ మీద కనీసం ఇద్దరు ముగ్గురికి ట్రీట్మెంట్ చేసే పరిస్థితులను కూడా మనం చూస్తూ ఉంటాం. అందుకనే కొంతమంది పాపం వైద్యం కొంత కాస్ట్లీ అయినా సరే ప్రైవేట్ హాస్పిటల్స్కే వెళ్దాం ట్రీట్మెంట్ కోసమని అప్పో సొప్పో చేసి పాపం ఉన్నది కూడగట్టుకున్న అమౌంట్ను కూడా తీసుకెళ్ళి కార్పొరేట్ వైద్యం అయితే ఇంకా కొంత ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ ఉంటారనో, ఫెసిలిటీస్ బాగుంటాయనో, ట్రీట్మెంట్ బాగుంటుందనో ఆలోచనతో అక్కడికే వెళ్తూ ఉంటారు. కానీ కొన్ని ఇన్సిడెంట్స్ ఏమవుతాయంటే మరి వైద్యుల నిర్లక్ష్యం కారణంగా అసలు ప్రాణాలు పోయే పరిస్థితి చాలా వరకు వస్తూ ఉన్న సిచ్యువేషన్స్ని కూడా కొన్ని మనం చూస్తూనే ఉంటాం. అదే ఈరోజు కూడా జరిగింది. ఇది పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించిన హాస్పిటల్ ఇది. సో ఈ హాస్పిటల్లో కుటుంబ సభ్యులు ట్రీట్మెంట్ కోసం ఒక మహిళను తీసుకొచ్చారు. ఆ మహిళకు మరి ఏం ట్రీట్మెంట్ ఏం జరిగిందో తెలియదు కానీ ఆ మహిళ చనిపోయిన పరిస్థితి అయితే ఉంది. దీంతో కుటుంబ సభ్యులందరూ కూడా ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి హాస్పిటల్ బయట కుటుంబ సభ్యులు మృతదేహంతో కంప్లీట్లీ ధర్నా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒక్కసారిగా అసలు ఏం జరిగింది ఏంటి అనేది అర్థం కాక ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో అట్లాగే హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసం ఎవరైతే పేషెంట్స్ వస్తూ ఉన్నారో వాళ్ళు కూడా కొంత భయాందోళనకు గురైన సిచ్యువేషన్ అయితే కనిపించింది. అసలైతే ఏం జరిగిందంటే వికారాబాద్ జిల్లా పూడూరు మండలం అంగడి చిట్టెంపల్లి గ్రామానికి చెందినటువంటి మమత ఈమె పేరు. ఈమె రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల పరిధిలో ఈ పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించిన హాస్పిటల్లో కుటుంబ నియంత్రణకు సంబంధించిన ఆపరేషన్ కోసం వచ్చింది. కుటుంబ నియంత్రణకు సంబంధించిన ఆపరేషన్ అంటే ఎవరైతే పిల్లలు వద్దు అనుకుంటారో వాళ్ళు ఆఫ్టర్ 1 కిడ్డో 2 కిడ్సో ఈ కుటుంబ నియంత్రణకు సంబంధించిన ఆపరేషన్స్ కోసము వస్తూ ఉంటారు. అది చాలా చిన్న అంటే చాలా చిన్న సర్జరీ అది.
విత్ ఇన్ 1 or 2 అవర్స్లో వెళ్ళిపోయేటటువంటి సర్జరీ. సో దీన్ని పెద్దగా అంటే లైఫ్ మీద కొంత రిస్క్ ఉంటుందనో లేకపోతే ప్రాణాలు పోయే సిచ్యువేషన్ వస్తుందనో అనే ఆపరేషన్ అయితే డెఫినెట్లీ కాదు. జనరల్లీ అయితే మగవాళ్ళు చేయించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆడవాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ కూడా రావచ్చు. ఆర్ ఆడవాళ్ళు ఆల్రెడీ బిడ్డల్ని కనుంటారు కాబట్టి మగవాళ్ళు అయితేనే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకుంటే కొంత బాగుంటుంది అనేది కూడా చాలామంది డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు. సరే, ఈ కేసులో ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ ఈ మమత అనే ఆవిడనే కుటుంబ నియంత్రణకు సంబంధించిన ఆపరేషన్ చేయించుకుంటే బెటర్ అనుకొని ఇప్పుడు పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించిన హాస్పిటల్కి రావడం జరిగింది. వీళ్ళ పిక్ని మనం చూసినప్పుడు కేవలం ఒక పాప మాత్రమే కనిపిస్తోంది. సో మరి ఏం జరిగిందో ఏంటో తెలీదు. జస్ట్ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం వస్తే ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. అసలు ఏం జరిగింది మరి? కుటుంబ నియంత్రణ ఆపరేషన్లో ప్రాణాలు ఎట్లా పోతాయి? ఇది అతిపెద్ద ప్రశ్న. అందుకే కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆందోళన చేశారు. పూర్తిగా హాస్పిటల్ ముందు కూర్చొని మృతదేహంతో ఆందోళన చేసిన పరిస్థితి. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆగమైపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఎందుకంటే చిన్న పాప ఉంది, జస్ట్ పిల్లలు పుట్టకుండా ఉండేటువంటి ఆపరేషన్ కోసం వస్తే ఇప్పుడు ప్రాణాలు కోల్పోయింది ఆ మమత అనే ఆవిడ. సో ఈ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఆపరేషన్ చేసే క్రమంలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే మా బిడ్డను మేము కోల్పోయామంటూ రోదిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. హాస్పిటల్ ఎదుట ప్రస్తుతం అయితే నిరసన వ్యక్తం చేస్తున్నారు. హాస్పిటల్లో ఆపరేషన్ ఎవరు చేశారు, అసలు ఎట్లాంటి ఆపరేషన్ జరిగింది, మరీ ప్రాణాల మీదికి తెచ్చే ఆపరేషన్ ఇది కానే కాదు, అట్లాంటిది ప్రాణాలు కోల్పోయింది మా బిడ్డ, అసలు ఏం చేశారు ఏంటి, అసలు డాక్టర్ ఎవరు, హాస్పిటల్లో ఏం జరుగుతోంది, అసలు ఈ దందా ఏంది అనేది కూడా మరోసారి కుటుంబ సభ్యులైతే పూర్తిగా ఆందోళన చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అక్కడ ఆమెకి చిన్న పాప మాత్రమే ఉంది. సో వీళ్ళు బంధువులందరూ కూడా ఒక రకంగా హాస్పిటల్ మీద దాడికి కూడా ప్రయత్నం జరిగినట్టుగా కూడా చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంటే కార్పొరేట్కి సంబంధించిన హాస్పిటల్ అండ్ ఒక లీడర్కి సంబంధించిన హాస్పిటల్ దగ్గర సెక్యూరిటీ ఎలా ఉంటుందో మనకు తెలియంది కాదు. సో పూర్తిగా బంధువులందరూ హాస్పిటల్ ముందర ధర్నా చేయడంతో సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా హాస్పిటల్ లోపలికి వెళ్లకుండా వాళ్ళని నియంత్రించే పరిస్థితిని మనం స్పష్టంగా చూడొచ్చు. కానీ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే వైద్యం బాగుంటుందనో లేకపోతే ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారనో, మా బిడ్డ తిరిగి చాలా మంచిగా తొందరగా కోలుకుంటుందనో ఇట్లా ఆశలు పెట్టుకొని అప్పో సప్పో చేసి చాలామంది ఇట్లాంటి హాస్పిటల్స్కి వెళ్తే ప్రాణాలు తీసేసి పూర్తిగా చేతులు పెడుతున్న పరిస్థితులు కూడా కొన్ని మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవన్నిటి మీద హాస్పిటల్స్కి సంబంధించిన ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడు జరిగినా కూడా వైద్య ఆరోగ్య శాఖ మీద పూర్తిగా ఒక డౌట్స్ అయితే రేజ్ అవుతాయి. ఎందుకంటే అసలు ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉన్నారా? నిజంగానే ఇంత చిన్న ఆపరేషన్కి కూడా ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది అంటే మరి హాస్పిటల్లో ఏం జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది, ఇవన్నీ కూడా వైద్య ఆరోగ్య శాఖ ఇమీడియట్గా రెస్పాండ్ కావాల్సిన అవసరం ఉంది. సరే, ఇది రాజకీయ నాయకులకు సంబంధించిన హాస్పిటలా ఇంకోటా ఇంకోటని కాదు, ఏ హాస్పిటల్లో జరిగినా సరే కంప్లీట్లీ వైద్య ఆరోగ్య శాఖ ఒక నివేదిక సమర్పించాలి. ఆర్ ఎవరైతే ఈ బంధువులు పాపం వాళ్ళ వాళ్ళని కోల్పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆన్సర్ చెప్పాల్సిందే. ఒకవేళ యాజమాన్యం తప్పైతే వైద్య ఆరోగ్య శాఖ చర్యలు తీసుకోవాలి. ఆ తర్వాత ఆ హాస్పిటల్ మీద పూర్తిగా ఎంక్వైరీ చేయాలి. అసలు డాక్టర్ ఎవరు, మరి ఏం జరిగింది, ఎట్లాంటి మందులు వాడారు, ఆర్ ఆపరేషన్ చేసేటప్పుడు మరి ఎవరు చేశారు ఏంటి అనేది కూడా కొంత డౌట్స్ అయితే రేజ్ అవుతున్నాయి. కొన్ని కొన్ని టైమ్స్ ఇది చిన్న ఆపరేషనే కదా అని ట్రైనీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడా చేయిస్తూ ఉంటారు జనరల్లీ. సో ఇంత ప్రాణాల మీదకి తెచ్చే ఆపరేషన్ అయితే డెఫినెట్లీ కాదు, అదేం డేంజరస్ ఆపరేషన్ కూడా కాదు, కొన్ని గంటలు చేసే ఆపరేషన్ అయితే అసలే కాదు. అట్లాంటిది ఒక మహిళ ప్రాణం తీసింది అని అంటే మరి ఏం జరిగింది ఏంటి అనేది కూడా పూర్తిగా తెలియాల్సిన అవసరం డెఫినెట్లీ కనిపిస్తోంది. అండ్ ఇప్పుడు బంధువులు కూడా కోరుతున్నది అదే. కానీ పాపం నిజంగానే ఫ్యామిలీ అయితే ఒక ఫ్యామిలీ చిన్న భిన్నం అయిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది.